ఇప్పుడు పిక్నిక్కి అలా బీచ్కి వెళ్ళినప్పుడు మంచిగా కూల్ వాటర్ పోసుకొని ఇటు నుంచి ఇటు నుంచి అత్తయ్య అత్తయ్య కూడా వస్తున్నారు మాతో. సో మేమందరం అందరికీ welcome back to my channel okay Janu for you. ఈరోజు ఒక స్పెషల్ ఈవెంట్కి వెళ్తున్నామండి, half saree function. So family అందరం కూడా అక్కడ కలుస్తాము. చాలా సరదాగా హ్యాపీగా అందరిని కలవడం చాలా బాగుంటుంది. చాలా డేస్ తర్వాత మళ్ళీ కలుస్తున్నాము. సో ఈ వీడియో అంతా కూడా నేను అంటే మొత్తం క్యాప్చర్ చేయకపోయినా కానీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసేదైతే మీకు చూపిస్తాను. ఒకవేళ మధ్య మధ్యలో వాయిస్ లేకపోయినా మొత్తం అయితే కవర్ చేస్తాను. సో నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వాచ్ చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా షార్ట్స్ కూడా చాలా అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మీకు దగ్గర అవ్వచ్చని నేను షార్ట్స్ కూడా కొంచెం ఎక్కువ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మీ అందరు కూడా నాకు సపోర్ట్ చేయండి. మీ లవ్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. నా వ్యూస్ పెంచండి, అలాగే నాకు సబ్స్క్రైబర్స్ కూడా పెంచండి. మీ మీ చేతిలోనే ఉంది. సో వీడియోస్ తీయడం నా చేతిలో ఉంది కాబట్టి నాకు మంచిగా సపోర్ట్ చేయండి. కొంచెం పెద్ద ఫంక్షన్స్ అంటే మ్యాక్సిమం మనం పట్టు చీరలు అలాగే ప్రిఫర్ చేస్తాం కదండి. సో ఈ రోజు అయితే క్లైమేట్ అండ్ మామూలుగా సమ్మర్ పట్టు చీరలు ఎలా ఉండిద్దో ఏంటో అనుకున్నా కానీ ఈరోజు క్లైమేట్ చాలా బాగుంది, మంచిగా కూల్గా ప్లెజెంట్గా ఉంది. సో నా అవుట్ఫిట్ అలాగే ట్వీటీ అవుట్ఫిట్ కొంచెం మ్యాచ్ అవుతాయి అన్నమాట కలర్స్. సో మీకు చూపిస్తాను మా అవుట్ఫిట్స్ కూడా ఎలాగున్నాయో కామెంట్ చేయండి. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అక్కడ పిల్లల్ని ఎక్కించేసుకొని ఇంకా ఫంక్షన్ హాల్ వెళ్ళిపోవడమే. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ట్వెల్వ్ థర్టీ అయింది. ట్వెల్వ్ లోపు రమ్మన్నారు, ట్వెల్వ్ థర్టీ అయింది. మన ఇండియన్ టైమింగ్స్ తెలిసిందే కదండి, ఎంత త్వరగా వెళ్దాం అనుకున్నా కానీ అలా లేట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా రెడీ అవ్వలేదు అనుకుంటా. అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. మేమే లేట్ అనుకున్నాము, ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఇంకా లేట్ అయిపోతుంది. సో అంతే, ఫంక్షన్ అంటే అందరం రెడీ అయ్యి స్టార్ట్ అవ్వాలంటే కొంచెం లేటే అవుతుంది, టైం పడుతుంది. మేము ఇప్పటి వరకు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేసామండి. మేమే లేట్, వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. వాళ్ళు లేట్ అనుకున్నాను, బట్ మేమే లేట్ అయ్యాము. సో ఇప్పుడు ఇక్కడ కార్లో ఎవరెవరు ఉన్నారు? కెప్టి, ట్వీటీ ట్వీటీ ఎక్కడున్నావు? ఓకే, సో ఇక్కడ మా ఆయన డ్రైవింగ్. సో ఇలా మేము నలుగురం కలిసి ఫంక్షన్ హాల్కి వెళ్తున్నాము. ఇప్పుడే ఫంక్షన్ హాల్కి వచ్చేసామండి. సో ఎంట్రన్స్ దగ్గర మనకి welcome drinks ఉన్నాయి. సో ఫ్లవర్స్ ఉన్నాయి. పక్కన మా అన్న కూడా అందరికీ welcome చెప్తున్నారు. సో ఇక్కడ కూల్ డ్రింక్స్ తీసుకున్నాము. చూసారా, ట్వీటీది నాది ఒకటే కలర్ అవుట్ఫిట్. సో బాగుందా, మీకు నచ్చిందా? సో లోపలికి వెళ్ళిపోతున్నాం మేము. స్టేజ్ డెకరేషన్ కూడా చాలా బాగుందండి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు ప్రోగ్రాము. ఈ ఓణీల ఫంక్షన్ అన్నమాట. సో పాప ఇంకా రెడీ అవుతుంది. ఇంకా ఇక్కడ మంచిగా సాంగ్స్ పాడుతా అలాగా ఎంటర్టైన్ చేస్తున్నారు.
భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి అండి. ముందుగా స్వీట్ ఇచ్చారు. స్వీట్ కూడా చాలా బాగుంది. గార, అలాగే మటన్ బిర్యానీ. సో చాలా బాగుంది మటన్ బిర్యానీ, బోటి గోంగూర, అలా చికెన్ కర్రీ, సాంబారు, పెరుగు పచ్చడి. అట్లాగా మా లంచ్ అయితే విందు కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత కిల్లీ ఇచ్చారు, అలాగే ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ మేము ఫ్యామిలీ అందరం ఇక్కడ కూర్చొని లంచ్ కంప్లీట్ చేసేసుకున్నాము.
హాయ్.
ఇంకా లంచ్ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ ఫంక్షన్ హాల్ లోపలికి వచ్చామండి. ఇక్కడ ఆంటీ వాళ్ళు అందరు కూడా పిల్లల్ని పరిచయం చేయమని అడిగారు. సో పిల్లలందరినీ చాలా కాలం తర్వాత చూశారు. సో అలాగా అందరినీ పరిచయం చేసుకొని ఇక్కడ మంచిగా ఫొటోస్ కూడా దిగేసాము. కొంచెం కూల్గా ఉంది కాబట్టి బిర్యానీ అవి తినగలిగాము. ఈ మధ్య ఫ్రీక్వెంట్గా ఈ హాలిడేస్లో ఫంక్షన్స్ చాలా ఫ్రీక్వెంట్గా అటెండ్ అయ్యాము. సో అందుకే అసలు బిర్యానీ అవన్నీ తినలేకపోతున్నాము. కానీ ఈరోజు క్లైమేట్ బాగుంది, చల్లగా ఉంది. హాయిగా మంచిగా అందరితో టైం స్పెండ్ చేసి చక్కగా లంచ్ కంప్లీట్ చేసేసుకొని, ఇదిగోండి ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. ఇది హాట్ బాక్స్ అనుకుంటా, హాట్ బాక్స్ వాటర్, దీనిలో వాటర్ పెట్టి చూద్దాం, వెరైటీగా ఉంది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. చిన్న చిన్న మనం ట్రిప్స్కి వెళ్ళినప్పుడు, పిక్నిక్కి అలా బీచ్కి వెళ్ళినప్పుడు మంచిగా కూల్ వాటర్ పోసుకొని ఇట్లా ట్యాప్ కూడా ఉంది, బాగుంది, నైస్ నైస్ గిఫ్ట్. ఇట్లా మనకి మంచిగా యూజ్ అయ్యే గిఫ్ట్స్ ఇస్తే వెరైటీగా బాగుంది గిఫ్ట్ అయితే. ఓకే, ఇది మళ్ళీ ఇప్పుడు మేమైతే మా అక్క ఎగ్జామ్కి వెళ్ళారు, బీఈడి ఎగ్జామ్ రాస్తున్నారు త్రోవగుంటలో. సో అక్కడికి వెళ్తున్నాము రిసీవ్ చేసుకోవడానికి. ఇంకా టీటీ జెన్నీస్ నిస్సి వీళ్ళైతే ఇంకా కళ్యాణ మండపంలోనే ఉన్నారు. ఇక్కడ మాతో జియు కెఫ్టీ హాయ్ చెప్పండి నాన్న. జియు హాయ్ చెప్పు.
నమస్కారం. అది సో మా బ్యాచ్ అది. ఇక్కడ మాతో పాటు మా అత్తయ్య కూడా ఉన్నారు. ఆంటీ కనబడుతున్నారా? ఇటు నుంచి ఇటు నుంచి ఆ, అత్తయ్య అత్తయ్య కూడా వస్తున్నారు మాతో. సో మేమందరం కలిసి ఇప్పుడు ఆ, అక్కని పిక్ చేసుకొని ఇంటికి వెళ్తాము. సో అది వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూడండి. Thank you, bye bye.